అయితే ఏం జరుగుతుందంటే ఆరు గ్యారంటీల గురించి అబద్ధాలని మాట్లాడుతున్నాం. నిజంగా బోడా నీకు సిగ్గుండాలి, కొంచెమన్నా సిగ్గు లజ్జ ఏదన్నా ఉండాలి నీకు. కేటీఆర్ నీకే సిగ్గు లజ్జ ఏదన్నా ఉండాలి నీకు. ఎందుకంటే మినిమం కామన్ సెన్స్ ఉండాలి మనిషి అనేటోనికి, అన్నం తినేటోనికి. మనం ఏం చేసినాము, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం పది సంవత్సరాలు పీకలేంది రెండు సంవత్సరాలల్లో వీళ్ళు పీకి చూపిస్తున్నారు. అందుకనే కింద మీద మూసుకో కేటీఆర్. ఏం పది సంవత్సరాలు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రంలో రుణమాఫీ చేసిర్రా? లజ్జ సిగ్గు ఉండాలి. పాటలు పాటల కింద చేస్తే మిత్తిల కింద బ్యాంక్ కోడ్ కట్ చేసుకున్నాడు. సిగ్గు లేదు. మళ్ళీ రైతు ఓట్లు ఎట్లా అడగనీకి వస్తావు? ఏం చేసిర్రు? రుణమాఫీ చేయకపోతిరి. మీరు రైతు బంద్ వేస్తందుకు లాస్ట్ ఔటర్ రింగ్ రోడ్డుని తాకట్టు పెట్టారు మీరు. ఔటర్ రింగ్ రోడ్డుని తాకట్టు పెట్టి అప్పుడు వేసిర్రు ఎలక్షన్ల ముందర. వాస్తవమా కాదా? బడ్జెట్ ఏడా ఉంది? బడ్జెట్ లేక ఔటర్ రింగ్ రోడ్ తాకట్టు పెడితే ఆడు ఇప్పుడు ముక్కు విండో వసూలు చేస్తుండు. ఔటర్ రింగ్ రోడ్ ఎక్కి దిగితే దగ్గర దగ్గర నూట నలభై రూపాయలు వసూలు చేస్తుండు. అంతకుముందు పది రూపాయలు ఉండే మినిమం ఒక్కో స్టాప్కి. ఇప్పుడు దగ్గర దగ్గర మూడు నాలుగు ఇంతలు పెంచిండు. ఎక్కి దిగితేనే నలభై రూపాయలు వేస్తుండు ఒక దగ్గర ఎక్కితే. ఓ మూడు నాలుగు ఎగ్జిట్లు దాటి దిగితే కథం ఎనభై రూపాయలు. అట్లా ఈ ఈ రకంగా పరిపాలించి మళ్ళీ సిగ్గు లేకుండా అబద్ధాలే అని మాట్లాడుతున్నావు. నువ్వు ఏం ఉద్యోగాలు ఇచ్చినావు? కేజీటీపీజీ విద్య ఎక్కడవా? నీ హుస్సేన్ సాగర్లో దోషులు పట్టుకొని తాగే నీళ్ళు ఎక్కడవా? టర్కింగ్ చేస్తాను కరీంనగర్, లండన్ చేస్తాను ఎక్కడవా? బంగారు తెలంగాణ ఎక్కడవా? ఫిలిం సిటీ అని రాచకొండ గుట్టలలో తిరిగి తిరిగి లంగాలు మీ అయ్యా హెలికాప్టర్ వేసుకొని తిరిగి అక్కడ జనాలను ఆగం చేసి తిరిగి సిగ్గు లేకుండా. భూముల రేట్లు పెరుగుతాయని అందరూ ఉన్న కాడికి రియల్ ఎస్టేట్ గీయల్ ఎస్టేట్ అందరూ ఆడ తిరిగి లాస్ట్కు అందరు ఆగమైపోయారు. ఆ భూముల రేట్లు పెరగక కొని అప్పులు తెచ్చి అక్కడ జనాలు ఆగమైపోయారు రాచకొండ గుట్టలల్లో. లజ్జ సిగ్గుండాలి మళ్ళీ చెప్పుకుంటందుకు. కాళేశ్వరం అని చెప్తారు, వింతైన ప్రాజెక్టు, ప్రపంచంలోనే అతి వింత ప్రాజెక్ట్ అది. దాని గురించి మళ్ళీ సిగ్గు లేకుండా చెప్తారు. ఏడు పిల్లర్లు ముంగినాయి, ముఖం మీద బట్ట వేసుకొని పండుకోరేనన్న. మళ్ళీ దాన్ని కూడా ఇంకా గొప్పగా చెప్తారు. ఏంది పవర్ ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నాం అంటారు. ఏడికెళ్ళి తెచ్చిర్రు పవరు? ఈ అప్పు ఎంత అయింది? ఎవరి దగ్గర పవర్ కొన్నారు? మీ పవర్ ప్లాంట్లు కావాయి? మీ పవర్ ప్లాంట్లలోనే ఎక్కువ రేటుకు మీరు కొని ఇక్కడ ప్రజలకు అవసరం లేకున్నా ఇష్టం వచ్చినట్టు ఇచ్చి ఇచ్చుకుంటూ పోయారు. అదే ముద్ద మనది కాకుండా ఈత మోదు కేసు రాయమన్నాడట ముద్ద నియాసంటోడు. ఎందుకంటే నీది కాదు, కత్తి నీది కాదు, బొచ్చు నీది కాదు, వచ్చి కూర్చున్నావు కుప్ప మీద కూర్చున్నావు, మొత్తం సాఫ్ చేసిపోయినావు. ఇంకా సిగ్గు లేకుండా మళ్ళీ అబద్ధాలని మాట్లాడుతున్నావు.
రేవంత్ బూతుల ముఖ్యమంత్రి అంట. లొటపీస్ ఆయన ఇంకా మీ మీ మాట కూడా మాట్లాడతలేడు. మిమ్మల్ని అసలు ఇంకా మామూలు బూతులు తిట్టొద్దు. ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు కాబట్టి ఆచితూచి మాట్లాడుతున్నాడు. మీరు రెచ్చగొడుతున్నారు, లజ్జ సిగ్గు లేని వాళ్ళు మీరు రెచ్చగొడుతున్నారు. రెచ్చగొట్టినా కానీ ఓపికతోనే ఆయన ఒక్కడే మీకు సమాధానం చెప్తున్నాడు, ఇంకొవరు కూడా సమాధానం చెప్తలేడు. మీకు అందరికీ కరెక్ట్ మొగడు సరిపోను దింపుతాడు మీకు అందరికీ. ఆయన మీరు పదిసార్లు వదిలితే ఒర్లితే ఒక్కటే ఒకసారి వచ్చి ఒక సమాధానం చెప్పిపోతుండు. అది ఒక్కటి గట్టిగా వేలుతున్నది మీకు. మొత్తం బేషన్ బేషన్ అయిపోతున్నారు అంతా. సిగ్గుండాలి మళ్ళీ మాట్లాడుతందుకు. ఈయనంటే ఏమో చేసిండంట పీకి, నీకు అది లేకుండా నువ్వు మాట్లాడనే మాట్లాడవు, ఏదో నీకు కూడా ఎరికే. అది ఎప్పుడు ఉండాలి నీకు. కర్రు కాల్చి వాత పెడతారు కేటీఆర్కు. చూడు, నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమవుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ కోటేయాలంటే జనాలు భయపడుతున్నారు. కాంగ్రెస్కి ఇప్పుడు కేటీఆర్ ఒకటి చెప్పిండు, ప్రజలు తిడుతున్నారు మిమ్మల్ని గ్రామాలల్లా తిడుతున్నారంటే పోయి అడిగితే ఎందుకు తిడుతున్నారు అంటే జనాలు కూడా అంటారు బరాబర్ తిడతాం మేము కాంగ్రెస్ వాళ్ళని, వాళ్ళని తిడతాం, మా అన్నదమ్ములను తిడతలేమా, గట్టినే తిడతాము, అట్టనే తిడతాము, ఇంకా కొడతాం కూడా అవసరమైతే గల్లా బట్టి గుంజుతాం, నిలదీస్తాం, వాళ్ళకే ఓట్లేస్తాం, వాళ్ళతోనే పని చేయించుకుంటాం, గల్లా బట్టి పని చేయించుకుంటాం, ఓట్లు వాళ్ళకే వేస్తాం, తిడతాం బరాబర్ తిడతాం అని అంటారు. ఇక గీసొంటోని ఓటేస్తారా? కాంగ్రెస్ వాళ్ళు తిట్టినా పడతారు, మేము వాళ్ళనే తిడతాం, వాళ్ళకే ఓటేస్తాం అంటారు. ఫైనల్గా మరి ఎందుకు అని అంటే అమ్మో వానికా వానికి ఓటేం బిడ్డ అని కోటేస్తే ఆగమే రాష్ట్రం మొత్తం విన్నాం, మాకు అన్నీ తెలుసు, మా తాన కూడా ఫోన్లు ఉన్నాయి, అన్నీ చూసుకుంటూనే ఉన్నాం ఎప్పటికప్పుడు. దానికి ఓటేస్తే ఇక మా అంత తిక్కలోళ్ళు ఇంకొవరు ఉండరు, వాళ్ళకు మళ్ళీ వేసేది లేదు, కర్మాన మళ్ళా ఓటేస్తే ఆ ఏలే కోసుకుంటాం మేము అని అన్న కాడికి అంటారు జనాలు. వాస్తవం ఇది, గ్రౌండ్ రిపోర్ట్ ఇది. నేను ఒక ఐదు రోజులు తిరిగి వచ్చిన, నిద్రలు కూడా లేక, ఎక్కడ చూడు అందరు అదే మాట చెప్తున్నారు. బీఆర్ఎస్ వన్కు మాత్రం ఓటేయం, వాడు ఆగం చేసిపోయిండు అని చెప్తున్నారు. ఇక మీరు కూడా ఆలోచన చేసుకోరు. ఇక్కడ పొంగులేటి సీనన్న ఏమంటుండు, ఎన్నికలు అయ్యాక మీ సంగతి తేలుస్తా, చందాలు దందాలు చేస్తే కింద పడుద్ది జాగ్రత్త, కింద పడుద్ది జాగ్రత్త అంటుండు. చందాలు దందాలు చేస్తే, కారు కూతలు కూస్తే బొక్కలోకే, పవర్లో ఉన్న తామే పనులు చేయగలము. కారు కూతలు కూస్తే బొక్కలోకే, కారు కూతలు కూస్తున్నారు. మరి ఎన్నడేస్తారు సీనన్న మరి ఇట్లా? ఇప్పుడు నిన్న కేటీఆర్ ఏమో విపరీతంగా మైక్ తీసుకొని వచ్చేది మేమే, ఏడ ఉన్నా మేము తీసుకొస్తాం, నిన్ను పట్టుకొస్తాం అని కూతలు కూసిండు. మరి ఆ కూతలు కూసినవన్నీ మరి ఏం చేస్తారు మీరు? మీ దగ్గర దమ్ముందా? బొక్కలేసే దమ్ముందా? డైలాగులు కాదు, మీరు వేసి చూపియాలి, మీరు వేసి చూపియాలి. ఎందుకంటే ఇటువంటి ఇంటున్నారు, మళ్ళీ తెల్లారి ఇంకోళ్ళు వచ్చి ఇంకో డైలాగ్ కొడుతున్నారు. ఏది మరి అంటే ఎన్ని రోజులు ఇట్లా ఈ డైలాగులేని సంతోషపడాలన్నా జబ్బలు దరుచుకోవాలన్నా అందరూ? కాంగ్రెస్ పార్టీని గద్దె మీద కూర్చోబెట్టింది కూడా ఆ కుటుంబాన్ని కాళ్ళు చేతులు కట్టి గుంజుకొచ్చి జైల్లో వేస్తామని చెప్పిర్రు. నిజంగానే జైల్లో వేస్తారు అనే ఒక ప్రజలలో నమ్మకం క్రియేట్ చేసిర్రు మీరు. ఆ నమ్మకం క్రియేట్ చేసిర్రు కాబట్టి జనాలు ఆహా ఈ దొంగలను పట్టుకొస్తాడట రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అయితేనే పట్టుకొస్తాడు, వీళ్ళకు కరెక్ట్ మొగోడు మిండాడు రేవంత్ రెడ్డి అని అంటే మనం మాట్లాడొద్దు. ఆ ఆలోచన ప్రకారం జనాలు నమ్మిర్రు, నమ్మి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిర్రు. పట్టం కట్టినప్పుడు మనం అది కూడా నిలుపుకోవాలి. మీరు కేంద్రానికి ఇచ్చారు, కేంద్రాన్ని కూడా ప్రశ్నించాలిగా మీరు. ఏంది మరి మాకు అప్పచెప్తే మేము అరెస్ట్ చేస్తామని చెప్పారు కదా, ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? సరైన పద్ధతిలో నిలదీస్తలేరు. ఒక్కడే ఎంతసేపటికి నిలదీస్తాడు అంటే రేవంత్ రెడ్డి అడగాలనా? మీరు కూడా ప్రెస్ మీట్ పెట్టి అడగాల. మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరి కాళ్ళకు ఉన్నాయి సోషల్ మీడియాలు మెయింటైన్ చేస్తున్నారు కదా. ప్రతి ఒక్క మంత్రి, ప్రతి ఒక్క ఎమ్మెల్యే సోషల్ మీడియా మెయింటైన్ చేస్తున్నారు. ఏడబండుకునే మీ సోషల్ మీడియాలు మరి ప్రతి ఒక్కరు ఎందుకు ప్రశ్నిస్తలేరు? రేవంత్ రెడ్డి ఒక్కడే ఎందుకు ప్రశ్నించాలి? అధికారంలోకి తీసుకొచ్చిండు ఒక్కడు కష్టపడి, సరే తెచ్చిండు. తెచ్చినప్పుడు కనీసం దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంటుంది కదా మరి. అది ఎందుకంటే ఇటువంటి ఈ డైలాగులకు కాకుండా అమలయ్యే విధంగా చూడాలి. ఎవరైనా ఏ పార్టీ అయినా మనకేంది, ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడగడానికి వస్తున్నారు? పవర్లో ఉన్న తామే పనులు చేయగలం, పవర్లో ఉన్నారు మీరు పనులు చేస్తారు, చెయ్యాలి, చేయాల్సిందే. ఎందుకంటే ప్రజలు మీ మీద ఒక నమ్మకం పెట్టుకొని మిమ్మల్ని గెలిపించిర్రు కాబట్టి ఖచ్చితంగా మీరు చెయ్యాలి. పనులు చేస్తే ప్రజలు కూడా సంతోషపడతారు. ఇప్పటికి కూడా మ్యాక్సిమం చేసేంత వరకు చేసిర్రు, ఇంకా చేయాలి.